అలాగే మా సిఎస్డబ్ల్యూ డీసీపీ ప్రసాద్ సార్, మేమందరం సార్ అందరూ సార్ అందరూ కూడా మాకు ఇన్ఫార్మ్ చేశారు. ఇన్ఫార్మ్ చేసిన వెంటనే మేము బీసెంట్ రోడ్డుకి వెళ్ళి తరోగా చెక్ చేసాము. అక్కడ ఎటువంటి సస్పెక్ట్ మాకేం కనిపించలేదు. ఆ, దాదాపుగా ఫైవ్ టీమ్స్ దాకా వెళ్ళాము. ఫైవ్ డాగ్స్ కూడా వెళ్ళినాయి. అన్నీ కూడా చెక్ చేసిన తర్వాత ఎటువంటి బాంబు లేదని మాకు అర్థమైంది. తర్వాత రొటీన్గానే ఇక్కడ కూడా రైల్వే స్టేషన్ కూడా ఒకసారి చెక్ చేద్దాం అందరూ. ఇది రొటీన్ చెక్ ఇది ప్రతిరోజు మేము చేస్తున్నాము. కానీ ఈరోజు కొంచెం ఎక్స్ట్రాగా ఫోర్స్ తీసుకొచ్చి అన్ని ప్లాట్ఫామ్స్ తరోగా చెక్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు మనకు. సస్పెక్ట్ కూడా ఏం దొరకలేదు. బాంబులు కూడా ఎక్కడ కూడా లేవు. కాబట్టి ప్రజలకు చాలా మరి ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. సంతోషంగా ఉండవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. వారికి ఎటువంటి భయము లేదు. ఆ, పోలీస్ వారు ఎప్పుడు కూడా వారికి సిద్ధంగా రెడీగా ఉంటారు వారి సెక్యూరిటీ కొరకు. కాబట్టి దీన్ని గ- గమనించండి. ఎటువంటి భయానికి ఆందోళనకి గురి కావాల్సిన అవసరం లేనే లేదు. ఓకే.
మొబైల్ నంబర్ నుంచి బాంబ్ థ్రెట్ కాల్ రావడం జరిగింది. ఆ థ్రెట్ కాల్లో ఏం చెప్పారంటే, పాకిస్తాన్లో లాహోర్ నుంచి ఫోన్ చేస్తున్నాను, విజయవాడలో బాంబు పెట్టడం జరిగింది అని పోలీ పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చిన తర్వాత మేమందరం local police, G R P, R P F officials అంతా అలర్ట్ అయ్యి రైల్వే స్టేషన్ విజయవాడలో తనిఖీలు చేపట్టడం జరిగింది. దీనికి bomb bomb disposal squad, dog squad, G R P, local police, మా ఆర్పిఎఫ్ సిబ్బంది అందరం కలిసి విజయవాడ రైల్వే స్టేషన్లోని అన్ని ప్లాట్ఫామ్లు తరోగా చెక్ చేయడం జరిగింది. అయితే మనకి ఎటువంటి అనుమానాస్పదమైనటువంటి పదార్థాలు దొరకలేదు. ఈ టైంలో ఎల్టీటీఈ విశాఖపట్నం ట్రైన్ రావడం జరిగింది. ఈ ఈ మొబైల్ ఆర్ఆర్పేటలో లొకేట్ అయింది. సో ఆ టైంలో ఎల్టీటీఈ విశాఖపట్నం ట్రైన్ అక్కడ ఉండటం వల్ల ఒకవేళ దానిలో ఏమన్నా ఉంటుందేమని చెప్పి దాని దువ్వాడలో కూడా ఆ ట్రైన్ చెక్ చేయడం చేయించడం జరిగింది. అక్కడ కూడా ఏమి ఎటువంటి ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. ఇప్పుడు ఆ ట్రైన్ విశాఖపట్నం చేరబోతుంది. మేము Visakhapatnam G R P, R P F, local police కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైన్ విశాఖపట్నంలో కూడా త్వరగా చెక్ చేయడం జరుగుతుంది. విజయవాడకు సంబంధించి అన్ని ప్లాట్ఫామ్స్, అనుమానాస్పద ప్లే ప్లేస్లన్నీ చెక్ చేయడం త్వరగా చెక్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. పేలుడు పదార్థాలు కానీ ఎటువంటివి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. అందువల్ల ఆ ప్రయాణికులు ఎటువంటి భయపడాల్సిన పని లేదని చెప్పి మీ మూలంగా తెలియజేస్తాను.
Okay.
ఇవాళ దురదృష్టకరమైన సంఘటన పటమటలో జరిగింది. ముగ్గురు కుటుంబ సభ్యులు, ప్రసాద్ గారు అనే వ్యక్తి, ఆయన భార్య, చెల్లి అటు ముత్యాలవల్లి, హేమవాణి, వీళ్ళ ముగ్గురు కూడా కరెంట్ షాక్తో మరణించడం జరిగింది. వాటి అంతా సెకండ్లో అయిపోయింది. దగ్గర పక్కన ఉండేవాళ్ళు వాళ్ళు చూసి చెప్పింది ఏంటంటే, వాళ్ళు బట్టలు ఆరేసుకునే లోన మూడు వైర్లు, వాళ్ళ కరెంటు వైరు, కేబుల్ వైరు, బట్టలు ఆరేసే వైరు మూడు కూడా ఒక తాటితో కట్టేసి దాని మీద బట్టలు ఆరేయటం వల్ల ఆ కరెంటు వైర్కి ఎక్కడో లీకేజ్ ఉండి అయిందనేది ప్రాథమికమైన సమాచారం. ఏదైనా కూడా దురదృష్టం, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ గురించి కూడా చెప్పేవాళ్ళు ఎవరు లేక డిపార్ట్మెంట్ వారు, పోలీసు వారు ఆ ఇంట్లో ఉన్న ఫోన్లు, దాంట్లో ఉన్న నిన్నటి కాల్స్ ఇవన్నీ చూసి చెప్తే అక్కడ రాజమండ్రిలో వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు ఉండారని చెప్పి ఆ కుటుంబ చెప్పడం జరిగింది. ఇంకో ఇంకో ఆవిడ చెల్లి అయితే ఎవరు ఉండారో ఆవిడ కుటుంబం గురించి ఇప్పటికీ ఇంకా సరైన సమాచారం లేదు. ఏదైనా కూడా ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోయారు. పక్కనున్న వాచ్మెన్ గారు వచ్చి ఫ్యూజులు తీసేలోపే వాళ్ళ ప్రా ప్రాణాలు పోయినాయి. వాళ్ళు అరుపులని ఏంటని చూసే వాటికే వాళ్ళు గిలగిల కొట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇది కరెంటు సంబంధం అని ఆలోచన చేసి ఆ వాచ్మెన్ కానీ పక్క వాచ్మెన్ కానీ వచ్చి కరెంటు పీకేయడం జరిగింది. ఏదైనా ప్రాణాలు కాపాడలేకపోయారు. ఇది అన్నీ కూడా క్లూ క్లూ టీము ఇవన్నీ కూడా రావడం జరిగింది. ఏదైనా ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఏదైనా అందించే అవకాశాలు అన్నీ కూడా మేము చేసే ప్రజాప్రతినిధిగా వారికి ప్రభుత్వం నుంచి ఏమైనా అండొచ్చే విధంగా ప్రయత్నం ప్రయత్నం చేస్తాను. మరి కరెంటు వాళ్ళకు కూడా చెప్పి అది నాకు నాకున్న సమాచారం ప్రకారం అది వాళ్ళ ఇంట్లో లైను, ఈ బట్టల వారు బట్టలు ఆరేసుకునే వైరు, అదే కేబుల్ ఎన్ని కలిపి మూట కట్ట ఒక కట్టేయటం వల్ల వచ్చిన సమస్య అని అనుకుంటా ఉన్నాం. ఏదైనా కూడా అన్నీ అక్కడ వర్క్ జరుగుతూ ఉంది. ఇదే దురదృష్ట సంఘటన. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం ఏ విధంగా స్పందించి ఆ కుటుంబానికి ఏమైనా అండగా ఉండాల్సిన అవసరం ఉంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి వాళ్ళకి ఆ కుటుంబానికి అండగా ఉండేది మనం చేయగలుగుతాం. ఎందుకంటే ఇలాంటి యాక్సిడెంట్లో చిన్న చిన్న తెలియని పొరపాటు ఇప్పటి నుంచో ఆరేసుకుంటూ ఉండుంటారు. మరి అది తడి బట్టలు అవటం, అదే రోజు అదే సమయంలో ఒక ఆయనేమో బట్టలు ఉతుకుతూ ఉన్నాడు ఇక్కడ, ఆయన తడిగా ఉండటం, ఇవన్నీ కూడా ఎక్కువగా కరెంటు ఎత్తయి ఈ సంభవించిందని కూడా డిపార్ట్మెంట్ వారు చెబుతూ ఉన్నారు. ఏదైనా కూడా అన్ని పరిశీలన చేసి వారికి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
బెంజ్ సర్కిల్ ఏరియాలో పడమట్లో నారా చంద్రబాబు నాయుడు కాలనీలో నారాయణ కాలేజీకి ఆపోజిట్లో ఉన్న అపార్ట్మెంట్లో
చేయి తగలనీకు.
ఈ ప్రసాద్ అనే ఒకతను లారీ డ్రైవరు అద్దెకుంటూ, అదేవిధంగా అతను అతని భార్య హేమవాణి వాళ్ళిద్దరు ఉంటూ లారీ డ్రైవర్ చేసి బతుకుతున్నాడు. ఇతని బేసికల్గా రాజమండ్రి నేటివ్ ప్లేసు. నిన్నటి రోజు వాళ్ళ చెల్లి బుచ్చావళి, వాళ్ళ ప్రసాద్ చెల్లి కూడా వచ్చింది. ఈరోజు మార్నింగ్ సుమారు ఎయిట్ ఎయిట్ థర్టీ మధ్యలో ఈ భర్త ఈ యొక్క బిల్డింగ్ దగ్గర కింద సెల్లార్లో బ- బట్టలు ఉతుక్కుంటున్నాడు. భార్య ఒక శారీని, వైట్ శారీని ఆ దండం మీద ఆరేయటానికి వెళ్ళినప్పుడు ఆవిడకి కరెంట్ షార్ట్, ఈ కేబుల్ వైరు, అదేవిధంగా ఈ బట్టలు ఆరేసే తీగ, కరెంట్ వైరు మూడు కలిసి ఉండటంతో ఈ యొక్క శారీని వేసేటప్పుడు ఆమెకి కరెంట్ షాక్ తగిలింది. దాంతో ఆమె గట్టి కేకలేయగానే ఆ భర్త అక్కడే పై బయటే బట్టలు ఉతుకుతున్నాడు కాబట్టి ఆయన కూడా గబుక్కుని వెళ్ళి ఆ తడితోటి ఉన్నాడు కాబట్టి అతను కూడా పట్టుకున్నాడు. వీళ్ళిద్దరు కేకలేయడంతో వాళ్ళ సిస్టర్ కూడా అక్కడే ఉండి ఆవిడ కూడా పరిగెత్తుకెళ్ళి పట్టుకోవడం జరిగింది. దాంతో ముగ్గురికి షాక్ తగిలి ముగ్గురు కూడా స్పాట్లో చనిపోయారు. ఇంకా ఆ టైంలో వెనక పక్క ఉన్న ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి కూడా చూశాడు డైరెక్ట్గా, I witness. అది కాకుండా కింద వాచ్మెన్ వాళ్ళ అమ్మాయి ఉంది. ఆ వాచ్మెన్ అమ్మాయి కూడా ఆవిడ కూడా ఇంకా రమ్మని చెప్పి పట్టుకోవడానికి రమ్మని చెప్పి పిలిచి పిలిచారు వాళ్ళు. కానీ ఈ అమ్మాయికి కరెంట్ షాక్ తగిలినప్పుడు పట్టుకుంటే చనిపోతారన్న సంగతి తెలిసి ఈ అమ్మాయి వెళ్ళలేదు. డ్యూ టు ఎలక్ట్రికల్ షాక్ ఆ ముగ్గురు చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఏఈ గారు కూడా రావడం జరిగింది. తర్వాత డీసీపీ మేడం గారు, అర్బన్ డీసీపీ మేడం గారు, మన East division east zone incharge madam అయినందున మేడం గారు కూడా చూడడం జరిగింది. ఆ, దీంట్లో ఫౌల్ ప్లే ఏం లేదు, డ్యూ టు ఎలక్ట్రికల్ షాక్ చనిపోయారు. కాకపోతే వాళ్ళు కొద్దిగా ఐడియా ఉండుంటే, కొద్దిగా తెలివి తెలిసి ఉండుంటే వాళ్ళు ఒకళ్ళకే చనిపోవడం జరిగింది, మిగతా ఇద్దరు సేవ్ అయ్యేవాళ్ళు. తెలియ ఇగ్నోరెన్స్ తోటి, అమాయకత్వంతో పట్టుకోవడంతో ముగ్గురు చనిపోయారు.